GR9 Telugu టీవీకి స్వాగతం.
ఉన్నారు అంటే డిసిప్లిన్ ఇక్కడ మార్చ్ పాస్ట్ కూడా చాలా మంచిగా చేశారు.
యువత చదువుతో పాటుగా అన్ని రంగాల్లో రాణించాలి.
మీరు కొంతమంది చాలా ఫస్ట్ టైం అనుకున్నాను, అంటే కొంతమంది ఫస్ట్ టైం ఇట్లా మార్చ్ పాస్ట్ చేశారు, చాలా మంచి అనిపించింది.
క్రీడల వల్ల ఆత్మవిశ్వాసం, స్వీయ క్రమశిక్షణ ఏర్పడుతుంది. యువత క్రీడల్లో గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని, అదే స్ఫూర్తిని నిజ జీవితంలో అలవర్చుకోవాలి.
ఏంటి అంటే ఇప్పుడు మనం పోలీస్ సైడ్ నుండి ఒక ప్రోగ్రామ్, ఇది కమ్యూనిటీ పోలీసింగ్లో దోస్త్ మీట్ పేరుతో ఒక ప్రోగ్రామ్ పెట్టాము.
జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని పోలీస్ స్టేషన్లలో ప్రారంభమైన దోస్తీ మీట్ 2024 కబడ్డీ, వాలీబాల్ పోటీలు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గురువారం రోజున సిరిసిల్ల, తంగాలపల్లి, ఎల్లారెడ్డిపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన దోస్తీ మీట్ 2024 కబడ్డీ, వాలీబాల్ క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా హాజరై క్రీడాలు ప్రారంభించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్.
దీనికి అర్థం ఏంటి అంటే మీరు అందరు మన నేషన్, మన స్టేట్కి, తెలంగాణకి, ఇండియాకి ఫ్యూచర్. మీరు మంచి ఉంటే మన ఫ్యూచర్, కంట్రీ ఫ్యూచర్, మన స్టేట్ ఫ్యూచర్, తెలంగాణ ఫ్యూచర్ మంచి ఉంటుంది. మీరు వేరే గలీజ్ దారికి పోకూడదు అని మన కోరిక. దానికోసం పోలీస్ సైడ్ నుండి ఇది ఒక చిన్న వే అవుట్. ఒక పర్సన్ స్పోర్ట్స్ ఆడితే అతని మెంటల్ హెల్త్ ప్లస్ physical health ఇది రెండు ఇది అంటే మంచి అవుతుంది.
ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉంటుందని, చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్ నాశనం చేసుకోవద్దని, అదే ఉద్దేశ్యంతో కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా జిల్లాలో యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు, మాదక ద్రవ్యాల వలన కలుగు అనార్థలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో దోస్తీ మీట్ 2024లో భాగంగా ఈ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ క్రీడల్లో మండల స్థాయిలో గెలుపొందిన జట్లు జిల్లా స్థాయిలో నిర్వహించే పోటీల్లో పాల్గొంటాయి అన్నారు.
దానికి మైండ్లో పెట్టుకొని ఏర్పాటు చేశాము. మీరు కూడా అందరు ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే, అంటే మాత్రమే ఈ రోజు మనం పోలీస్ సైడ్ నుండి పెట్టాము, మాత్రమే అదే కాదు, దాని తర్వాత కూడా మీరు సాయంత్రం ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే దయచేసి మీరు అందరు ఏమైనా హాబీ పెట్టుకొని, ఆ స్పోర్ట్స్ ఉండొచ్చు, ఏమైనా హాబీ ఉండొచ్చు, అదే డెఫినెట్లీ అది పెట్టుకోవాలి. స్పోర్ట్స్ అంటే one of the best hobby. మీరు మెంటలీ ఫిట్ అవుతారు, ఫిజికలీ ఫిట్ అవుతారు. దాని తర్వాత మీరు వేరే గాంజా అలవాటు ఉంటాయి, మందు అలవాటు ఉంటాయి, అన్నీ పోతుంది. మీరు మీ కెరియర్ పైన మీరు మంచిగా ఫోకస్ చేయొచ్చు. అదే కారణంతో, అదే ఉద్దేశంతో మనం ఇది దోస్త్ మీట్ పేరుతో ఒక కమ్యూనిటీ ప్రోగ్రామ్ పెట్టాము. మీరు కూడా మన రాష్ట్రకి ఇంకా ముందు తీసుకోపోతారు, మన డెవలప్డ్ కంట్రీ సూపర్ పవర్ తీసుకొస్తారు, దాన్ని కోరుకుంటున్నాము. సో ఇప్పుడు 3-4 డేస్ ఇది ఈ మీ ఊరులో, ఇది మీరు ఈ మండలో ఇది మీట్ జరుగుతుంది. దానిలో మీరు అందరు పోటీ చేస్తారు ఒకరొకరితో. First prize 10,000, second prize 5,000. దాని తర్వాత మనం మీకు సిరిసిల్ల తీసుకుపోతాము. అదే 5th June 6th June ఒక డేట్ ఫిక్స్ చేస్తాము. దాని తర్వాత అన్ని మండల్స్ నుండి ఒక్కొక్క రెండు రెండు టీమ్స్ వస్తుంది, వాళ్ళతో మీకు పోటీ ఉంటుంది. సో మొత్తం జిల్లా స్థాయిలో మీరు ఫస్ట్ సెకండ్ రావాలి. మీ అందరికీ ఆల్ the best. ఎవరైనా ఓడిపోతే పర్లే, నో ఇష్యూస్. మళ్ళీ winning and losing are two sides of same coin. ఎవరైనా గెలుస్తారో ఎవరైనా ఓడిపోతారు. సో దాంతో మీరు సాడ్ ఉండకండి. అదే మళ్ళీ నెక్స్ట్ తీసుకొని లైఫ్లో ఎట్లా సక్సెస్ చేయాలి, ఇక్కడ లూజ్ అయ్యాము, మనం లైఫ్లో ఎట్లా సక్సెస్ రావాలి అంటే మీరు దానికోసం you have to play hard. So అందరు మంచిగా ఆడండి, రూల్స్తో ఫాలో చేసి డిసిప్లిన్. ఇది పోలీస్ పెట్టింది ప్రోగ్రామ్ అంటే 100% డిసిప్లిన్ ఉండాలి. సో అందరు డిసిప్లిన్తో ఆడతారా? పక్కా? ఓకే, చలో, ఆల్ the best.